ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొబ్బరి నీళ్లను తరచుగా తాగడం వల్ల కలిగే పన్నెండు అద్భుతమైన లాభాలు ఉన్నాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. వేసవి వచ్చిందంటే చాలు మనలో అధిక శాతం మంది కొబ్బరి నీళ్లను బాగా తాగుతుంటారు. కొబ్బరి నీళ్లను తాగడం వల్ల శరీరాన్ని చలవ చేస్తుంది. అలాగే డిహైడ్రేషన్ బారి నుంచి తప్పించుకోవచ్చు. అలాగే కొందరు విరేచనాలను అరికట్టేందుకు కూడా కొబ్బరి నీళ్లను తాగుతూ ఉంటారు. అయితే ఇవే కాదు, కొబ్బరి నీళ్లను తరచూ తాగడం వల్ల మనకు ఇంకా అనేక లాభాలు కలుగుతాయి. శరీరానికి శక్తిని అందిస్తాయని చెప్పి చాలా మంది
కూల్ డ్రింక్స్ను.
తాగుతూ ఉంటారు. అయితే అవి కృత్రిమమైనవి. వాటికి బదులుగా సహజ సిద్ధమైన కొబ్బరి నీళ్ళను తాగితే మనకి ఇంకా ఎక్కువ శక్తి లభిస్తుంది. అలాగే అలసట రాకుండా తగ్గిస్తుంది, ఉత్సాహంగా కూడా ఉంటాం. ఇక యాక్టివ్గా మారుతారు. ఎక్సర్సైజులు ఎక్కువగా చేసేవారు స్పోర్ట్స్ డ్రింక్స్ బదులుగా కొబ్బరి నీళ్ళను తాగితే మంచి ఫలితం ఉంటుంది. నిత్యం ఉదయం సాయంత్రం కనీసం మూడు వందల ఎంఎల్ మోతాదులో కొబ్బరి నీళ్ళను తాగితే ఐబీపీ త్వరగా తగ్గుతుందని సైంటిస్టులు చేపట్టిన పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. కొబ్బరి నీళ్లలో గుండెకు మేలు చేసే ఎన్నో పోషకాలు ఉంటాయి. అందువల్ల ఐబీపీ తగ్గుతుంది. ఇక డయాబెటీస్ ఉన్నవారు కొబ్బరి నీళ్లను తాగకూడదని భ్రమపడుతూ ఉంటారు. నిజానికి వారు కూడా పరిమిత మోతాదుల్లో కొబ్బరి నీళ్లను తాగవచ్చు. దీంతో ఒత్తిడి స్థాయిలు తగ్గుతాయి, పోషకాలు అందుతాయి. డయేరియా వచ్చిన వారి శరీరంలో ఉన్న ద్రవాలను ఎక్కువ మోతాదులో కోల్పోతారు. అలాంటి వారు నీరసం చెందకుండా ఉండాలంటే కొబ్బరి నీళ్లను తాగాలి. ఇక కొబ్బరి నీళ్లు లివర్కి ఎంతగానో మేలు చేస్తాయి. లివర్ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తాయి. కొబ్బరి నీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు లివర్ను రక్షిస్తాయి. లివర్ కణాలు చనిపోకుండా చూస్తాయి. శరీరంలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కొబ్బరి నీళ్లు అమోఘంగా పనిచేస్తాయి. నిత్యం కొబ్బరి నీళ్లను తాగడం వల్ల రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గించుకోవచ్చు. గర్భిణీలకు కొబ్బరి నీళ్లు ఎంతగానో మేలు చేస్తాయి. వాటిలో ఉండే విటమిన్ బి నైన్ కడుపులో బిడ్డ ఎదుగుదలకు దోహదపడుతుంది. అలాగే పుట్టబోయే పిల్లలకు లోపాలు రాకుండా ఉంటాయి. ఇక తల్లుల్లో పాలు బాగా ఉత్పత్తి అవుతాయి. అలాగే గర్భం సమయంలో వచ్చే జీర్ణ సమస్యలు కూడా పోతాయి, వికారం తగ్గుతుంది. ఇక బరువు తగ్గాలనుకున్న వారికి కొబ్బరి నీళ్లు సూపర్ ఫుడ్ అని చెప్పవచ్చు. కొబ్బరి నీళ్లలో ఉండే పోషకాలు ఆకలిని నియంత్రిస్తాయి. దీంతో తీసుకునే ఆహారం తగ్గుతుంది. ఫలితంగా అధిక బరువు తగ్గుతారు. ఇక కొబ్బరి నీళ్లను తరచూ తాగడం వల్ల పురుషుల్లో వీర్యం బాగా ఉత్పత్తి అవుతుందని, అలాగే ఆ వీర్యం నాణ్యంగా కూడా ఉంటుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇక కిడ్నీ స్టోన్ల సమస్య ఉన్నవారు నిత్యం కొబ్బరి నీళ్లను తాగడం వల్ల ఆ స్టోన్లు ఇట్టే కరిగిపోతాయి. ఈ మేరకు సైంటిస్టులు పలు అధ్యయనాలు కూడా చేపట్టి ఈ విషయాన్ని తెలుసుకున్నారు. ఇక కొబ్బరి నీళ్లను తరచూ తాగడం వల్ల చర్మ సమస్యలు కూడా పోతాయి. చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. కొబ్బరి నీళ్ళలో ఉండే యాంటీ ఏజింగ్ గుణాల వల్ల వృద్ధాప్యం అంత త్వరగా దరిచేరదు. ఇక వెంట్రుకల సమస్యలు ఉన్నవారు, చుండ్రుతో బాధపడేవారు కొబ్బరి నీళ్ళను తాగితే ఫలితం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇన్ని ప్రయోజనాలు కొబ్బరి నీళ్లు తాగడం వల్ల మనకు ఉన్నాయి కాబట్టి ప్రయత్నించండి. ఈ వేసవిలో విరివిగా చాలా మనకు దొరుకుతూ ఉంటే ప్రయత్నించి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.